ఇది చెప్పండి.
ఇవాళ మేము గోల్డ్ మార్కెట్కి రోడ్డు వేసారండి, చూడటానికి వెళ్ళాం. కోటకొమ్మ సెంటర్కి వచ్చామండి. ఈ గోల్డ్ మార్కెట్ రోడ్లో చాలా ఇప్పుడు కోటకొమ్మ సెంటర్కి వచ్చామండి. రాజుగారి బొమ్మ కాడ ఈ నాలుగు రోడ్లు చేస్తామండి. అయితే ఇలాగా మనకి కత్తిపూడి వెళ్తుందండి, ఇలాగ బంగారం రావి చెట్టు కాకినాడ వెళ్తుందండి. ఇలాగ మన గోల్డ్ మార్కెట్లోకి వెళ్తున్నామండి. గోల్డ్ మార్కెట్లో రోడ్డు వేశారు, దాన్ని చూపించడానికి మేము వెళ్తున్నామండి ఇప్పుడు. ఇదిగోండి గోల్డ్ మార్కెట్ అండి, చక్కటి వ్యాపారాలు కొత్త రోడ్డు అండి ఇది.
కొత్త రోడ్డు అండి.
ఇది ఈ గోల్డ్ మార్కెట్లో మాకు ఐదు వందల రూపాయల కాడి బంగారం అందరూ కొనుక్కోవడం మాకు చాలా అలవాటు, మాకు తెలుసున్నది ఇది. ఇది చక్కటి నడుము లోతు గోతులు ఉండేయండి ఇక్కడ. ఈ గోతుల్లో ఎప్పుడు చూసినా ఏ ప్రభుత్వం చూసినా వేయటం లేదు.
రోడ్డు అంచు వరకు అంచు వరకు కూడా చూపించాను, చూపించాను నేను.
చూడండి ఎంతవరకు రోడ్డు వేశారో అంతవరకు రోడ్డు వేశారు. ఎప్పుడు కూడా ఇలా రోడ్డు పడలేదు. ఇరవై ఐదు అడుగులు రోడ్డు వేశారు.
ఆ మోసం కూడా చూపించాను, కూడా చూపించాను. సీనియర్ మీరు వెళ్ళండి,
లేదా రాజుగారు బంగారు షాప్ గారు కూడా రోడ్డు పడదు.
ఆ రోడ్డు కూడా చూపించాను.
ఇంతవరకు ఏ ఎప్పుడు ఏ ప్రభుత్వంలో కూడా రోడ్డు వేయలేదండి. వెడల్పు ఎంత అందంగానే చాలా చక్కగా ఉందండి. ఎలా చూసి అప్పారావు చూస్తే కూడా చాలా పెద్ద రోడ్డు పడుతుందండి ఇది.
సార్ చూడండి, ట్రాఫిక్ రోడ్ ఇబ్బంది లేదు.
ఈ రోడ్డు ఈ రోడ్డు అంతా నడుస్తా మేము చూపిస్తున్నామండి. గత గతం ముప్పై ఏళ్ళు ఇరవై ఏళ్ళుగా ఈ రోడ్డు అస్సలు బాగుండేది కాదు. ఇప్పుడు చాలా చక్కగా ఇటు నుంచి ఏదో వాహనం వస్తే అటు నుంచి వాహనం వస్తుంటే ఫ్రీగా వెళ్తున్నారు. ఒకప్పుడు వాహనం వస్తే ఈ వాహనం ఆ వాహనం గుద్దేసుకోవడం జరిగేది.
చెప్పండి
చాలా ఇదిగా ఉండేది.
చెప్పండి అలాగే
ఇక్కడి నుంచి ఈ రోడ్డు అవతలకి వెళ్ళాలంటే చాలా కష్టం అయిపోయేది. ఎందుకంటే నడువు లోతు గోతులు ఉండటం, ఫోర్కు ఇరిగిపోవటం, బళ్ళుకైతే ఇంకా ఏకంగా జోకర్లా బెండ్ అయిపోయాయండి. అలాంటి టైంలో మహానుభావులాగా వీళ్ళు వచ్చారు.
కింద చూపించండి.
ఈ రోడ్డు చూడండి ఎంత చక్కగా ఉందో. ఈ రోడ్డు ఆ చివరికి వెళ్ళాలంటే గంట పట్టిందండి, అంత ట్రాఫిక్. చివరికి ఈ రోడ్డు అండి ఇది. ఇది జయంతి కంటి ఆసుపత్రి అండి ఇది. ఇది లేటెస్ట్గా రెండు సంవత్సరాల కింద కట్టారు ఇది. ఇక్కడ వైద్యం కూడా చాలా బాగా జరుగుతుందండి. ఇటు ఉండదు ఒకప్పుడు, అదే పెద్ద ఫేమస్ అయిందండి పిఠాపురానికి. ఇప్పుడు అంటే కొత్త ఉండేది. ప్రతి దీపాలమాస కూడా చక్కటి ఇక్కడ పూజలు జరగడం కాదు, వాళ్ళ దేవుని భక్తులతో శ్రద్ధలతో పూజించడం జరుగుతుంది. ఆ వేళ మారువేలు ఏంటంటే వాళ్ళు ఉన్న బంగారం డబ్బు కూడా వాళ్ళ లక్ష్మీదేవి దగ్గర పెట్టి వాళ్ళు పూజ చేయడం జరుగుతుంది. అప్పుడు ఇటు ఎంత ఖాళీగా ఉందో సేమ్ ఇటు కూడా అలాగే ఈ డౌన్ కూడా చాలా ఖాళీగా ఉంది. చాలా ఇరుగ్గా ఉండేదండి. పది అడుగులు మించి రోడ్డు ఉండేది కాదు. ఇవాళ పాతిక అడుగులు ఇరవై అడుగులు రోడ్డు.
బండి కానీ ఆటోలు కానీ
ఇంతవరకుతో పోలిస్తే ఇప్పుడు రోడ్లు ఎక్కడా జాము లేదండి. ఇక్కడ జాము పడిపోయి ఈ రోడ్లో వెళ్తుంటేనే చక్కటి రోడ్లు వేయడం వల్ల జాము అన్నదానికి ప్రసక్తి లేదు. ఇదిగోండి ఇక్కడ మూర్తి గారి హాస్పిటల్ దగ్గర ఎంత పిక్నిక్గా ఉండేదండి ఒకప్పుడు, అది ఏం లేదు.
నూట
ఈవేళ రోడ్డు ఖాళీగా ఉండటంలో ఓ బండి కూడా రోడ్డు మీద నిలబడకుండా ఎవరి ప్రయాణం వాళ్ళు చక్కగా సాగటం జరుగుతుంది. ఇంతగా మనం చెప్పుకోవడానికి ఏముందండి, పొద్దుకు టైంలో ఇంత పని చేశారంటే ఎలా పని అవుతుంది అన్నది మీకు తెలుసండి. ఇది అంత సెంటర్కి వెళ్ళి మార్గం ఇది అంత చివరికి చివరి కోటకం సెంటర్ మార్గం ఇది.
ఇక్కడ చూడండి సీనియర్ చెప్పండి, ఎక్కడ కూడా జాము లేదు.
ఎక్కడా జాము లేదండి, అంతా ఖాళీగా ఉంది.
ఇదివరకు జాము పడిపోయేదండి.
ఎక్కడికక్కడ జాము పడిపోయండి. ఇలా మనం ఈ సెంటర్కి వెళ్తే శ్రీపాదరావు సంస్థానానికి వెళ్తాం.
రోడ్డు చూపించండి, రోడ్డు క్వాలిటీ చూపించండి, రోడ్డు క్వాలిటీ చూపించండి.
క్వాలిటీ చూడండి, రోడ్డు చిన్న రోడ్డు కాదు, చాలా గట్టిగా వేశారు. దగ్గర దగ్గరగా ఒక తొమ్మిది అంగుళాలు పది అంగుళాలు రోడ్డు పడదండి. ఎప్పుడు ఎన్నడో చరిత్రలో పడలేని రోడ్డు పడుతుంది పిఠాపురాన్ని. ఈ రోడ్డు ఎలా పడుతుందని ఎవరు ఎవరో కూడా అనుకుని ఉండరు. మనకాంచి రోడ్డు కొత్త రోడ్డు చూపించామండి. ఇలా శ్రీపాదవాళ్ళ మహాసంస్థానానికి వెళ్తుందండి. ఇలాగ మనకి కుంతి మాధవుడు గుడి వైపు వెళ్తుందండి. ఇలా ఇటు డైరెక్ట్గా వెళ్తే మాధవుడు గుడి, మాధవ స్వామి గుడి సెంటర్కి వెళ్తుంది. ఇటు మనకి మనకి ఇక్కడ ఈ ఎల్లికేసి బండి ఎల్లికేసి మహాలక్ష్మి అమ్మవారి గుడి ఉంది, సకలేశ్వర స్వామి గుడి ఉంది, నూకాలతల్లి గుడి ఉందండి.
గాడి వెళ్ళి కాసు
అలా డౌన్కి వెళ్తే సీతగారి తోట కొండపీది వస్తుందండి. చక్కటి నాలుగు రోడ్లు జంక్షన్ అండి ఇది. ఈ రోడ్డు క్వాలిటీ అన్నది చక్కటి క్వాలిటీ వేసారండి. ఇప్పటికీ ఇష్టం లేదు. గత ముప్పై ఏళ్ళు బట్టి కూడా ఈ రోడ్డుని పట్టించుకున్న వాడు కూడా ఎవడో లేడు. ఈ ప్రభుత్వంలో బ్రహ్మవిష్ణు మహేశ్వర్లు గారు గొప్ప నాయకులు వచ్చారు. మన పిఠాపురాన్ని చక్కగా తీర్చిదిద్దుతున్నారని మేము చూసాం, మీ అందరినీ చూస్తున్నారు. ఇది చక్కటి రోడ్డు అండి. ఫ్యూచర్లో కూడా నాయకులను ఎంచుకునేవాడు గరసన నాయకులను ఎంచుకున్నారో అలాంటి నాయకులను మళ్ళీ మీరు ఎంచుకోవాలని మేము కోరుకుంటున్నామండి.
ఇప్పుడు వరకు మీకు చూపించింది కోటకమ్మ జంటలో రోడ్డు అండి. ఇదివరకు ఏంటంటే ఇదే రోడ్డుని రావాలంటే ఎక్కడికక్కడ ఆగిపోయి ఒక ఆటో వెళ్తే ఒక సైకిల్ వెళ్ళినా బండి వెళ్ళినా పక్కన ఉండడం తప్పించి ఏమీ లేదు. ఇప్పుడు ఒకేసారి ఆటో మీద ఆటో వెళ్ళినా పది మోటార్ సైకిళ్ళు వచ్చినా ఏ ఇబ్బంది లేకుండా వెళ్ళిపోతున్నాయి. మీకు అన్నీ కూడా ఎందుకు చూపిస్తున్నాం అంటే మీకు నిజాలు తెలియాలని మేము చూపిస్తున్నాం. ట్రాఫిక్ ఉన్న టైంలోనే వచ్చి మీకు చూపిస్తున్నాం. ఏ బండి కానీ ఏ బైకు కానీ ఏ కారు కూడా ఆగుతలేదు. అందుకనే మీకు రోడ్డు కూడా మా నాయసారు సీని గారు వచ్చి ఎంత టైం ఉన్నా సరే మా సంస్థానం కాడ కానీ ఇలాగే నూకలంతల గుడి దగ్గరికి ఇలా కుంతి మాధవ గుడి దగ్గరికి వెళ్ళాక ఏ ఆటో కూడా ఎంత దూరం మేము ప్రయాణం చేసినా ఎక్కడ ఆగలేదు. అందుకని.
బాయ్. హ్యాపీ.